నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మంచు మనోజ్ ఈ మధ్యకాలంలో ప్రతి న్యూస్ ఛానల్లో కానీ, print media, electronic media, social మీడియాలో వీళ్ళ కుటుంబం గురించి పుంఖాను పుంఖాలుగా కథనాలు రాస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కుటుంబ కలహాలు, మనోజ్ కానీ లేకపోతే విష్ణు మోహన్ బాబు కుటుంబంలో జరుగుతున్నటువంటి అంశాలు బాగా హైలైట్ అవుతూ ఉన్నాయి. సరే, అది కుటుంబ తగాదాలు కాబట్టి మనం దాని గురించి ఎక్కువ ప్రస్తావించడం కూడా సమంజసం కాదు. అయితే ఇలాంటి తరుణంలో ఈ manchu vishnu ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. నిజంగా మానవత్వం అనేది ఉంది, చూసాం, చదువుతాం, అంతే తప్ప పాటించేటటువంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే, manchu vishnu Sankranti పండగ రోజు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయానికి శ్రీకారం చుట్టాడు. మంచి పని అది. ఎందుకంటే సినిమా రంగంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రముఖులు ఉండొచ్చు, అందరూ ఇలాంటి చేయరు. ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి ఉన్నాడు, బ్లడ్ బ్యాంక్ ద్వారా సేవలు చేస్తున్నాడు. సో ఆయన కొనియాడుతూ ఉంటాం, అది వేరు. అలాంటిది manchu vishnu వయసు చిన్నదైనా ఇది మంచి ఆలోచన. ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క హీరోని కూడా ఆలోచింపచేసేటటువంటి అంశం ఏంటంటే అది టాలీవుడ్ హీరో manchu vishnu తన గొప్పతనాన్ని మనసును చాటుకున్నాడు. ప్రస్తుతం మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నటువంటి తరుణంలో తన కెరీర్ పరంగా సినిమాల్లో నటనలో పాటు యూనివర్సిటీ వ్యవహారాల్లో కూడా బిజీగా ఉన్నటువంటి manchu vishnu Sankranti శుభ సందర్భంగా tirupatiలో ఉన్నటువంటి బైరాగి పట్టెడ ప్రాంతానికి చెందిన మాతృష్య సంస్థకు చెందినటువంటి 120 మంది అనాథలను manchu vishnu దత్తత తీసుకున్నాడు. ఇక సంక్రాంతి నుంచి వారి యొక్క పూర్తి బాధ్యత మంచు విష్ణుదే అట. విద్య, వైద్యంతో పాటు అన్ని రంగాలలో వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటాను, వాళ్ళ కుటుంబ సభ్యుడిగా తోడు ఉంటాను అని ప్రెస్ మీట్ పెట్టడం, అనాథ ఆశ్రమాన్ని సందర్శించడం, ఆ బాలబాలికలతో స్పెండ్ చేయడం, పత్రికా ముఖులతో కూడా పాత్రికేయులతో కూడా మాట్లాడినటువంటి అంశం. ఏదేమైనా manchu vishnu తీసుకున్నటువంటి నిర్ణయం అభినందనీయం. All the best Manchu Vishnu గారు. మీరు ఇలానే మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆయన ఆ సందర్భంలో ఏం మాట్లాడాడో వీడియో కూడా జడ్జ్ చేస్తాను, చూడండి. Thank you.